హలో అందరికీ నమస్కారం. రాష్ట్రంలో పెన్షన్ పెంపుకు సంబంధించి ఫోకస్ అనేది రాష్ట్ర ప్రభుత్వం పెట్టినట్లయితే తెలుస్తుంది. కేటాయింపు సంబంధించి బడ్జెట్కి సంబంధించి కూడా చూసుకున్నట్టయితే ఏప్రిల్ నెలలో ఈ యొక్క చివరి తేదీలలో ఈ యొక్క నిధులకు సంబంధించి కూడా కేటాయించిన తర్వాత పెంపు చేయబోతున్నట్లు సమాచారాలు అయితే రావడం అయితే జరిగినాయి అన్నమాట. సో అలాగే చాలామందికి అయితే ఈ యొక్క నవంబర్ నెల పెన్షన్ డబ్బులకు సంబంధించి ఈ 2-3 రోజులలో వచ్చేసి కూడా మీ అందరికీ కూడా అకౌంట్లో క్రెడిట్ అయితే కావడం అయితే జరుగుతుంది మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో. సో నెల నెల డబ్బులకు సంబంధించి అయితే ఇది ఒక వివరాలు అన్నమాట. పూర్తి వివరాలకు సంబంధించి వెళ్ళినట్టయితే ఇప్పటికే బతికున్న వారెందరో అంటే ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఈ యొక్క డెత్ సర్టిఫికేట్ పొందిన వారు కూడా పెన్షన్ అనేది కూడా పొందుతున్నట్లయితే తెలుస్తుంది అనమాట. అంటే చనిపోయిన వారి పెన్షన్ అనేది కూడా రావడమే జరుగుతుంది. సో దానికి సంబంధించి కూడా తనిఖీలు ప్రారంభించడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం కూడా చూసుకున్నట్టయితే మనకి ఒక అఫీషియల్ కన్ఫర్మేషన్ కూడా రిలీజ్ చేసినట్లయితే తెలుస్తుంది అనమాట. సో ఏప్రిల్లో పెంపు చేయబోతున్నట్లయితే తెలుస్తుంది. నవంబర్ నెల పెన్షన్ సంబంధించి డిసెంబర్ 24వ తేదీ నుండి అయితే ఒక డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం, సామాజిక పెన్షన్లలో ఎంతమంది బతికి ఉన్నారో లెక్క తేల్చనున్న సర్కారు, లక్షలాది మంది చనిపోయినా ఇంకా పెన్షన్లు వెళ్తున్న వైనం, ప్రతి పింఛన్దారుడి ఈ యొక్క చూసుకున్నట్టయితే ఫేషియల్ రికగ్నైజేషన్ ప్రక్రియ వచ్చేసి కూడా చేపట్టే యోచన, నిజమైన లబ్ధిదారుని తెలిస్తేనే పథకం విస్తరణకు ఛాన్స్ ఉంటుందన్న సీఎం అన్నమాట. సో ఇప్పటికే పెన్షన్దారులు ఒకసారి అయితే గమనించి ప్రతి ఒక్కరైతే మీ యొక్క పెన్షన్ డబ్బులకు సంబంధించి కూడా నిజాయితీగా పొందుతున్నారా? చాలామంది అయితే డెత్ సర్టిఫికేట్ అంటే చనిపోయిన వారి పెన్షన్ కూడా ఇప్పటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి కూడా దీనికి సంబంధించి కూడా తనిఖీలు అయితే ప్రారంభోత్సవానికి అయితే చేస్తున్నట్లయితే తెలుస్తుంది అనమాట. సో పెన్షన్దారులు నెల నెల డబ్బులకు సంబంధించి మీకు అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ యొక్క నవంబర్ నెల సంబంధించి కూడా చూసుకున్నట్టయితే డిసెంబర్ 24వ తేదీ నుండి మీ అకౌంట్లో అందరికీ కూడా డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. తెలియని పెన్షన్దారులు అందరికీ కూడా తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మీ యొక్క ఫ్రెండ్స్ అందరికీ కూడా, తోటి మిత్రులందరికీ కూడా తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోమని చెప్పండి. మీరు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మిత్రమా. జై హింద్.